హలో అందరికీ, మా అమ్మకు ఒక కస్టమర్ కొన్ని శారీస్ ఇచ్చి లాంగ్ ఫ్రాక్స్ టాప్స్ స్టిచ్ చేయమన్నారనమాట. ఒక శారీతో అయితే ఇలా స్టిచ్ చేశారనమాట. హ్యాండ్స్ అయితే ఇలా బెలూన్ హ్యాండ్స్ పెట్టి కింద ఎలాస్టిక్ పెట్టారు. ఈ మోడల్ చాలా బాగుంటుంది కదా. ఈ శారీకి అయితే కింద డిజైన్ వచ్చిందనమాట. అందుకని చెప్పి మా అమ్మ అయితే ఫ్రిల్స్ పెట్టి స్టిచ్ చేశారు. అంబ్రెలా కటింగ్ అయితే అది మొత్తం పోతుందని చెప్పి ఇలా ఫ్రిల్స్ పెట్టి స్టిచ్ చేశారు. ఫ్రంట్ సైడ్ అయితే ఇలా రౌండ్ నెక్ పెట్టారు. బ్యాక్ సైడ్ అయితే ఇలా హోల్ పెట్టారనమాట. హోల్ పెట్టి హ్యాంగింగ్స్ పెట్టారు. శారీలో వచ్చిన పళ్ళు ఇలా పైన బాడీకి పాటుకు వేశారనమాట. పళ్ళుకి ఇలా ఫ్లవర్స్ డిజైన్ వచ్చిందనమాట. చూడడానికి లుక్ కూడా బాగుంటుందని చెప్పి ఇలా పైన వేసేసారు. హ్యాంగింగ్స్ అయితే ఇలా సింపుల్గా పెట్టారు. చూడడానికి చాలా బాగున్నాయి కదా. ఈ ఫ్రాక్స్ ఇచ్చిన ఆవిడ మా అమ్మకి రెగ్యులర్ కస్టమర్ అనమాట. అస్తమాటి ఇస్తూ ఉంటారు బ్లౌజెస్ అవి. మోడల్స్ కూడా ఇలా పెట్టండి అలా పెట్టండి అని ఏం చెప్పరు. మీకు నచ్చినట్టుగా పెట్టేయండి, మీకు తెలుస్తుంది కదా అని చెప్పి మా అమ్మకే వదిలేస్తారు. ఒక శారీతో ఇలా రెండు టాప్స్ స్టిచ్ చేశారనమాట. కచ్ టాప్స్ అంటే ఒక శారీ టూ కలర్స్ వచ్చిందనమాట. బ్లూ అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఒక సైడ్ అంతా బ్లూ కలర్ వచ్చింది, ఒక సైడ్ అంతా ఆరెంజ్ కలర్ వచ్చింది. దాన్ని ఇలా టూ టూ టాప్స్ కింద స్టిచ్ చేసేసారు. ఈ టాప్కి అయితే కింద ఇలా బార్డర్ వచ్చి మొత్తం ఇలా ప్లెయిన్ వచ్చింది. హ్యాండ్స్ కూడా బార్డర్ పెట్టేశారు. చూడడానికి లుక్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. ఫ్రంట్ సైడ్ నెక్ ఇలా నెక్లెస్ నెక్ పెట్టారు. బ్యాక్ సైడ్ ఇలా రౌండ్ పెట్టేశారు. ఇలా నెక్ దగ్గర గోట్ కూడా వేశారనమాట. చూడడానికి లుక్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. ఇలాంటి టాప్స్ మనం బయట తీసుకోవాలి అంటే కనీసం ఒక ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ అలా ఉంటాయి. ఇలాంటి శారీస్ ఉంటే టాప్ స్టిచ్ చేయించుకుంటే చాలా తక్కువలోనే అయిపోతుంది. ఇంకొకటి అయితే ఈ ఫ్రాక్ అనమాట. ఈ లాంగ్ ఫ్రాక్ అయితే మాత్రం నాకు చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. శారీ మొత్తం ఇలా ప్లెయిన్ వచ్చిందనమాట. ఇది ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో పోస్ట్ చేశాను, ఈ శారీ చూపించి దీనికి ఏ హ్యాండ్స్ అయితే బాగుంటాయని చెప్పి చాలా మంది కామెంట్స్ చేశారు. కొంతమంది అయితే ఫుల్ హ్యాండ్స్ బాగుంటాయి అన్నారు, కొంతమంది అయితే బెలూన్ హ్యాండ్స్ బాగుంటాయి అని చెప్పారు, కొంతమంది షార్ట్స్ హ్యాండ్స్ బాగుంటాయని చెప్పారు. మాకు కూడా ఫుల్ హ్యాండ్స్ బాగుంటాయి అని అనిపించింది. అంటే ప్లెయిన్ వచ్చింది కదా, ఫుల్ హ్యాండ్స్ అయితే బాగుంటాయని చెప్పి ఇలా పెట్టేశారు. బ్యాక్ సైడ్ అయితే ఇలా రౌండ్ నెక్ పెట్టి హ్యాంగింగ్స్ పెట్టేశారనమాట. చూడ్డానికి లుక్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. దీనిపైనకి డిజైనర్ చున్నీ ఏదైనా తీసుకుని వేసుకుంటే అదిరిపోతుంది అసలు. కింద జిగ్జా అయితే మా అమ్మ చేయలేదన్నమాట, కస్టమరే చేయించుకుంటానని చెప్పారు. ఈ ఫ్రాక్స్ టాప్స్ మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే అన్నింటిలో మీకు ఏది బాగా నచ్చిందో కామెంట్ చేయండి. నాకైతే ఈ ఫ్రాక్ చాలా బాగా నచ్చేసింది. తర్వాత నేనైతే ఇక్కడ కోడిగుడ్డు పుల్ట పెడుతున్నాను అనమాట. మా అమ్మ అయితే ఇంకా స్టిచ్ చేయవలసి ఉన్నాయని చెప్పి
బట్టలు స్టిచ్ చేస్తున్నారు.
కోడిగుడ్డు పుల్ట అంటే మా తమ్ముడికి మా అన్నయ్యకి కూడా చాలా ఇష్టం అనమాట. మా తమ్ముడైతే ఇప్పుడు నేను చేసేటప్పుడు ఒక టెన్ టైమ్స్ అయినా వచ్చి అడిగాడు, అయ్యిందా అయ్యిందా అని చెప్పి, అంత ఇష్టం.
ఈ కోడిగుడ్డు పుల్ట చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా ఈజీగా కూడా అయిపోతుంది. మనకి ఎప్పుడైనా కర్రీ చేసుకోవడానికి బద్ధకంగా అనిపించినప్పుడు ఇలా చేసుకోవచ్చు.
ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే చాలా మంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కూడా వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.